లైక్ ఆర్జీవి చెప్పినట్టు ప్రజలందరికీ కావాల్సింది కేవలం Entertainment మాత్రమే. అసలు Entertainment ఎలా స్టార్ట్ అయిందో తెలుసా? రోమన్ రాజులు పరిపాలించే కాలంలో రోమ్ నగరంలో అన్ఎంప్లాయ్మెంట్, పావర్టీ అండ్ చాలా ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీస్ ఎక్కువ ఉండేవి. సో దీని నుంచి ప్రజల్ని స్మూత్గా పరిపాలించడానికి రోమన్ రాజులు బ్రెడ్ అండ్ Entertainment అనే ఒక స్ట్రాటజీని ఫాలో అయ్యేవాళ్ళు. బ్రెడ్ అంటే ఫ్రీ బ్రెడ్ని ప్రొవైడ్ చేయడం అండ్ ఫ్రీ ఎంటర్టైన్మెంట్ని ప్రొవైడ్ చేయడం. Free entertainment like circus, gladiator fights ఇవన్నీ ప్రొవైడ్ చేసి టోటల్గా ఆ ప్రజలందరినీ డైవర్ట్ చేసి ఎంటర్టైన్మెంట్కి అడిక్ట్ అయ్యేలా చేసేసి వాళ్ళు క్వశ్చన్ చేయనివ్వకుండా వాళ్ళ బ్రెయిన్ అంతా కేవలం ఎంటర్టైన్మెంట్కి అంకితం చేసేలా చేసి చాలా స్మూత్గా పరిపాలించేవాళ్ళు. సో ఎంటర్టైన్మెంట్కి అప్పటికి ఇప్పటికీ the ways change అయి ఉండొచ్చు. లైక్ ఇప్పుడు మూవీస్, ఓటీటీ, లేకపోతే సోషల్ మీడియా, రీల్స్, వాటెవర్ ఇవన్నీ చేంజ్ అయి ఉండొచ్చు. బట్ కానీ వీటన్నిటికీ అడిక్ట్ అయిపోయి మనిషి ఒక వీకర్ మ్యాన్లా తయారయ్యాడు. జర్మన్ ఫిలాసఫర్ ఫ్రెడరిక్ నీషే చెప్పినట్టు the man's goal is to become a superman. So మనమంతా సూపర్ మ్యాన్ అయ్యేకి ట్రై చేయాలి. ఇలా ఫ్రీ ఎంటర్టైన్మెంట్కి అడిక్ట్ అయ్యి దానికోసం ప్రాకులాడకూడదు.